నమస్తే, welcome to BRK market buzz. నేను పద్మ. ఇక ఈ రోజు స్టాక్ మార్కెట్ ఎంతో ఉత్కంఠభరితంగా కొనసాగింది. ఇక ఈ క్రమంలో ఇన్వెస్టర్లలో మిశ్రమ స్పందన అయితే కనిపించింది. ఇకపోతే మ్యూచువల్ ఫండ్స్ రంగం కూడా చురుగ్గా కనిపించింది. ఈ వారం కొత్తగా లాంచ్ అయిన కొన్ని స్కీమ్స్ ఇన్వెస్టర్లను అయితే ఆకర్షిస్తున్నాయి. చిన్న ఇన్వెస్టర్ల నుండి పెద్ద ఇన్వెస్టర్ల వరకు కూడా అందరి దృష్టి ఇప్పుడు మార్కెట్లోని మార్పుల మీదే కేంద్రీకృతమై ఉంది. మరింత లోతుగా తెలుసుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఫైనాన్షియల్ అనలిస్ట్ చల్లా వాసు గారు. స్టాక్ మార్కెట్లోని ఈరోజు ట్రెండ్స్, మ్యూచువల్ ఫండ్స్ రంగంలో కొత్త అవకాశాలు, ఇన్వెస్టర్లు దృష్టిలో పెట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశాలపై ఆయనతో చర్చించబోతున్నాం. నమస్తే అండి వాసు గారు.
నమస్తే అండి.
ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉందనుకోవచ్చు అంటారు?
ఈరోజు మార్కెట్ అయితే కంప్లీట్ పాజిటివ్ ఉందండి. మనం ఇప్పుడు చూడొచ్చు కరెంట్ లైవ్లో 25,169 దగ్గర నిఫ్టీ అనేది అవుతుంది. సెన్సెక్స్ వచ్చేటప్పటికి 82,130 దగ్గర ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక. సో 100 పాయింట్స్ అప్ అనేది నిఫ్టీ అంటే 0.4% పాజిటివ్గా ఉంది. సెన్సెక్స్ కూడా 0.42% అంటే 344 పాయింట్స్ అప్ అయ్యి పాజిటివ్గానే వెళ్తూ ఉంది. ఈవెన్ ఇవి కాకుండా మనం చూసుకుంటే బ్యాంక్ నిఫ్టీ కానీ, మిడ్ క్యాప్ నిఫ్టీ కానీ, ఫిన్ నిఫ్టీ కానీ, ఇంకా అదర్ ఇండెక్సెస్ ఏవి చూసుకున్నా కానీ అన్నీ కూడా పాజిటివ్లోనే ఉన్నాయి. బట్ స్లైట్ పాజిటివ్, అంటే టూ మచ్ పాజిటివ్గా లేదు, బట్ స్లైట్ పాజిటివ్గా ప్రతి మార్కెట్ అండ్ ప్రతి ఇండెక్సెస్ కూడా ప్రజెంట్ అయితే ఫుల్ పాజిటివ్లోనే ఉందని అనుకోవచ్చు. సో ఈ రోజు మనం చూసుకుంటే కనుక IT and auto రంగాల్లో ప్రాఫిట్ బుకింగ్, యాక్చువల్గా నిన్న మన మార్కెట్ మొత్తం కూడా ప్రాఫిట్ బుకింగ్ మీద వెళ్ళింది, అందుకని కొంచెం మార్కెట్ పడడం అనేది జరిగింది. సో IT and auto రంగాల్లో ప్రాఫిట్ బుకింగ్ బాగా జరిగింది. అండ్ యుఎస్ పై ఫెడరల్ రిజర్వ్ రిలేటెడ్ సమావేశం కూడా ఒకటి జరిగింది. సో ఈ మొత్తం కూడా ఈ ప్రాఫిట్ బుకింగ్కి కారణమైంది. సో రంగాల వైజ్ మనం చూసుకుంటే కనుక రియాలిటీ, పవర్, టెలికామ్ ఇవన్నీ కూడా నిన్న బాగా పాజిటివ్గా తీసుకెళ్ళాయి. ఈ రోజు కూడా మనం చూసుకుంటే IT కానీ, ఆటో కానీ, ఫార్మా ఇవన్నీ కూడా కొంచెం నిన్న నెగిటివ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు అయితే కొంచెం మిక్స్డ్గా వెళ్తూ పాజిటివ్కి మూవ్మెంట్ అనేది జరుగుతూ ఉంది. So mid and small cap కూడా ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కనుక కంప్లీట్ పాజిటివ్లోనే ఉంది మార్కెట్ మొత్తం. And yeah, so total overall మనం మార్కెట్ చూసుకుంటే కనుక పాజిటివ్ మార్కెట్ మూవ్మెంట్ అనేది జరుగుతుందని అనుకోవచ్చు.
సెన్సెక్స్ నిఫ్టీ ప్రారంభ స్థాయి నుంచి ఇప్పటివరకు ఏ విధంగా ఉన్నాయి?
సో సెన్సెక్స్ ఇవన్నీ కూడా లైక్ డైలీ మార్నింగ్ నుంచి కూడా మనం చూసుకుంటే పాజిటివ్లోనే మూవ్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. అఫ్కోర్స్ కొంత కొంత డ్రాగ్ అవుతున్నా కానీ మొత్తం ఈ రోజు అయితే కనుక స్టార్టింగ్ నుంచి కూడా పాజిటివ్ మూమెంటం ఉంది. ఎందుకంటే యూఎస్లో ట్రంప్ రిలేటెడ్ మొన్నటి వరకు ఏంటంటే ఆంక్షలు విధించడం, లేదంటే ఆ రిలేటెడ్ వార్నింగ్స్ ఇవ్వడం అనేది ఎక్కువగా జరిగింది. బట్ ఇప్పుడు అటు సైడ్ నుంచి కూడా పాజిటివ్గా న్యూసెస్ రావడం అనేది దీనికి కారణం అని అనుకోవచ్చు. అండ్ ఆల్రెడీ మనది జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది కాబట్టి, అండ్ నియర్ బై మనం డేట్ ఉన్నాం కాబట్టి అది కూడా మనకి పాజిటివ్ మూమెంట్ అనేది బాగా రావడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ కొన్ని రంగాలు అయితే బాగా అవుట్ పర్ఫామ్ చేయొచ్చు. డిఫెన్స్ కానీ, రియాలిటీ కానీ, టెలికామ్ కానీ, ఎన్బిఎఫ్సి, బ్యాంక్స్ ఇవన్నీ కూడా డొమెస్టిక్ డిమాండ్ ఉన్నవి అండ్ పాలసీ టైల్వెన్స్ అనేవి బాగా దీనికి హెల్ప్ అవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం పాజిటివిటీ అనేది బాగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Defence, reality, telecom and banking ఇవన్నీ కూడా. And IT and auto sectors మాత్రం కొంచెం మనం చూసుకుని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి ఐదర్ ఇంటర్నేషనల్ రిలేటెడ్ కానీ ఈవెన్ డొమెస్టిక్గా కానీ కొంత దీని మీద ఇంపాక్ట్ అయితే పడింది. సో ఈ వీటి మూలంగా ప్రెషర్ మూలంగా ఈ స్టాక్స్ అయితే కనుక నెగిటివ్గా ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఈ ఫెడ్ రేట్ ముందు మనం చూసుకుంటే కనుక మార్కెట్ అనేది మోడరేట్గా కాషన్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ఈ బ్యాంకింగ్ అండ్ డిఫెన్సిబుల్ స్టాక్స్లో అయితే కనుక defence stocks, banking, realty, telecom వీటిలో అయితే ఫుల్ మొమెంటం వచ్చే స్కోప్ అయితే ఎక్కువ ఉందండి.